బోల్వానిపల్లి పాఠశాలలో తెలంగాణ సాంప్రదాయ పండగ అయినటువంటి బతుకమ్మ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలంలో గల బోల్వానిపల్లి పాఠశాలలో ఘనంగా బతుకమ్మ పండగ సంబరాలను నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు తంగేడు పూలు, గునుగు పూలు మరియు బంతి పూలతో బతుకమ్మను తయారు చేశారు. తెలంగాణ రాష్ట్ర పండుగ అయిన బతుకమ్మ పండుగ సంస్కృతి తెలియచేసే విధంగా విద్యార్థులు చక్కగా బతుకమ్మ సంబరాలను ఆటపాటలతో సాంప్రదాయ రీతిలో నృత్య కార్యక్రమాలు చేసి అలరించారు. అనంతరం ఊరేగింపుగా బయలుదేరి నీటి వాగులో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఊయంగ తంగెల్లు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, తంగెల్లు ఊయంగ తంగెల్లు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఏటిగట్టు కాడ ఏరిన పువ్వు, ఏడాదికోసారి బతుకమ్మ నవ్వు, కొత్త బట్టలేసి మురిసింది తనువు, ఊరు వాడలోన బొమ్మల కొలువు. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో ఏలే ఏలే ఉయ్యాలో.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.